మన హిందూ క్యాలెండర్లో కార్తీక మాసానికి చాలా గొప్పతనం ఉంది. ఈ నెల రోజులు ఎంతో పవిత్రమైనవి, ముఖ్యమైనవి కూడా. ఈ నెలంతా శివయ్యకు, విష్ణుమూర్తికి ఇద్దరికీ ఎంతో ఇష్టమైంది. అందుకే ఈ నెలలో భక్తులందరూ ఉదయాన్నే లేచి చన్నీటి స్నానాలు చేస్తారు, గుడికి వెళ్తారు, దీపాలు వెలిగిస్తారు, ఉపవాసాలు ఉంటారు. ఇలా చేయడం వల్ల మనకు తెలియకుండా మనం చేసిన పాపాలన్నీ పోతాయని పెద్దలు చెబుతారు. ఈ కార్తీక మాసం కొన్ని ప్రత్యేకమైన రోజులు మరొక ఎత్తు. అలాంటి ఒక చాలా చాలా స్పెషల్ రోజు గురించి ఇప్పుడు మనం వివరంగా అన్నీ అర్థమయ్యేలా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ కార్తీక మాసంలో ఇరవై రెండవ రోజు అంటే నవంబర్ పన్నెండవ తేదీన ఒక అద్భుతమైన చాలా అరుదైన రోజు వస్తుంది. ఆ రోజు బుధవారం. ఆ రోజే అష్టమి కూడా. ఇలా బుధవారం నాడు అష్టమి తిథి వస్తే దానిని బుధాష్టమి అని కూడా పిలుస్తారు. ఇది చాలా చాలా పవర్ఫుల్ కాంబినేషన్. మామూలుగా బుధవారం అంటే బుధగ్రహానికి సంబంధించిన రోజు. బుధుడు మనకు తెలివితేటలు, మాటలు, వ్యాపారం వంటివి ఇచ్చే దేవుడు. ఒక అష్టమ తిథి అంటే ఇది కష్టాలను తీర్చే కాలభైరవ స్వామికి ఇష్టమైన తిథి. ఇది కార్తీక మాసంలో చీకటి పక్షంలో అంటే బహుళ పక్షంలో వస్తుంది. కాబట్టి దీనికి కాలాష్టమి అనే మరో పేరు కూడా ఉంది. కాలభైరవ స్వామి అంటే సాక్షాత్తు ఆ శివుడి యొక్క ఉగ్రరూపం. ఆయన మనల్ని అన్ని రకాల కష్టాల నుండి, భయాల నుండి కాపాడుతాడు. ఇప్పుడు మీరే ఆలోచించండి, ఒకే రోజు బుధవారం అష్టమి మరియు కాలాష్టమి అన్నీ కలిసి, అది కూడా అత్యంత పవిత్రమైన కార్తీక మాసంలో వస్తే ఆ రోజుకు ఎంత పవర్ ఉంటుందో. మన జీవితంలో చాలా మంది రకరకాల సమస్యలు ఉంటాయి. కొందరికి డబ్బు సమస్యలు, కొందరికి ఆరోగ్య సమస్యలు, మరికొందరికి కుటుంబంలో గొడవలు. వీటన్నిటికంటే భయంకరమైనవి ఇంకొన్ని ఉంటాయి. అవి ఏంటంటే మనకు తెలియకుండా మనపై పడే చెడు ప్రభావాలు. ఉదాహరణకు ఎదుటి వాళ్ళ ఏడుపు అంటే మనల్ని చూసి కొందరు ఏడుస్తారు, అసూయ పడతారు. దానివల్ల మనకు రావాల్సిన మంచి పనులు ఆగిపోతాయి. దీనినే దిష్టి తగలడం అంటారు. ఇంకొంతమందికి తెలియని శత్రువులు ఉంటారు. మన ముఖం మీదే నవ్వుతూ ఉంటారు, కానీ మన వెనుక మనకు చెడు జరగాలని కోరుకుంటారు. మరికొందరు ఇంకా అడుగు ముందుకేసి బ్లాక్ మ్యాజిక్ లాంటి చెడు ప్రయోగాలు కూడా చేయిస్తారు. దీనివల్ల ఇంట్లో ఎప్పుడూ నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అంటే ఇంట్లోకి అడుగు పెట్టగానే చిరాగ్గా ఉండటం, ఏ పని మీద మనసు పెట్టలేకపోవడం, భార్యాభర్తల మధ్య అనవసరంగా గొడవలు రావడం, వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోవడం, ఆరోగ్యం ఎప్పుడూ ఏదో ఒక రకంగా దెబ్బతినడం, ఇవన్నీ జరుగుతాయి. ఇలాంటి భయంకరమైన సమస్యలన్నిటినీ తరిమి కొట్టడానికి ఈ బుధాష్టమి, కాలాష్టమి రోజు ఒక వరం లాంటిది. ఈ రోజున మనం కొన్ని సింపుల్గా కానీ చాలా శక్తివంతమైన పూజలు, దీపాలు వెలిగిస్తే ఎలాంటి చెడు శక్తి అయినా సరే మన దగ్గర కూడా రాలేదు. మన కష్టాలన్నీ తీరిపోయి మన లైఫ్ మళ్ళీ సంతోషంగా మొదలవుతుంది. ఆ పూజలు ఏంటి, వాటిని ఎలా చేయాలో ఇప్పుడు వివరంగా ప్రతిదీ క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత bhakthi samacharam కోసం మా bhakthi samacharam channel subscribe చేసుకోండి.
ఈ కార్తీక మాసం ఇరవై రెండవ రోజున అందరూ తప్పకుండా చేయాల్సిన మొదటి ముఖ్యమైన పని గురుపాద పూజ. గురువు అంటే మనకు జ్ఞానాన్నిచ్చేవాళ్లు. మనకు స్కూల్లో, కాలేజీలో చదువు చెప్పిన టీచర్లు మనకు గురువులే. అలాగే మనకు జీవితంలో మంచి దారి చూపించిన పెద్దవాళ్లు, మనకు దేవుడు గురించి చెప్పిన పంతులుగారు, ఇలా ఎవరు మనకు మంచి జ్ఞానాన్నిచ్చినా వాళ్లు మనకు గురువుతో సమానం. ఈ బుధాష్టమి రోజున మీకు అందుబాటులో ఉన్న మీ గురువుగారి ఇంటికి వెళ్లి వారి కాళ్లను శుభ్రంగా నీళ్లతో కడగాలి. వారికి పసుపు కుంకుమ పెట్టి, పూలు పెట్టి, ఏదైనా ఫలం లేదా బట్టలు దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. ఆ తర్వాత వారి కాళ్లు కడిగిన ఆ నీటిని కొన్ని మీ తలమీద చల్లుకోవాలి. ఇలా ఎందుకు చెయ్యాలంటే మన జాతకంలో గురుబలం అనేది చాలా ముఖ్యం. గురుగ్రహం మన జాతకంలో మంచి పొజిషన్లో ఉంటే మనకు లైఫ్లో అన్నీ మంచే జరుగుతాయి. తెలివితేటలు, డబ్బు, గౌరవం, మంచి పిల్లలు అన్నీ ఆ గురుగ్రహం దయవల్లే వస్తాయి. ఎవరికైనా జాతకంలో గురుబలం తక్కువగా ఉంటే లేదా గురుదోషాలుంటే వాళ్లు ఎన్ని కష్టపడినా ఫలితముండదు. అలాంటి వాళ్ళు ఈ రోజున ఇలా గురుపాదపూజ చేస్తే ఆ గురుదోషాలన్నీ పోతాయి. జాతకంలో గురుబలం విపరీతంగా పెరిగి మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం వస్తుంది. ఇది చాలా సింపుల్ పని అయినా దీనివల్ల వచ్చే రిజల్ట్ మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. ఇక రెండవదిగా ఈరోజు శివయ్యకు కొన్ని ప్రత్యేకమైన వస్తువులతో పూజ చెయ్యాలి. ఈ రోజున శివుడికి చేసే పూజ వల్ల మనకు చాలా రకాల స్పెషల్ బెనిఫిట్స్ కలుగుతాయి. ఒక్కో వస్తువుతో పూజ చేస్తే ఒక్కో రకమైన మంచి జరుగుతుంది. మొదటిది, శివుడికి గరిక పోచలతో పూజ చెయ్యాలి. గరిక అంటే గడ్డి. ఇది వినాయకుడికి చాలా ఇష్టం కదా. ఆ గరికతో శివుడికి పూజ చేస్తే పిల్లలకు పెద్దలకు అందరికీ తెలివితేటలు, జ్ఞాపకశక్తి అంటే మెమరీ పవర్ బ్రహ్మాండంగా పెరుగుతాయి. చదువుకునే పిల్లలు సరిగ్గా చదవడం లేదని బాధపడే తల్లిదండ్రులు ఈ రోజున పిల్లల చేత శివుడికి గరికతో పూజ చేయిస్తే వాళ్ల మైండ్ చాలా షార్ప్ అవుతుంది. రెండవది, ఉమ్మెత్త పువ్వులతో శివుడికి పూజ చేయాలి. ఉమ్మెత్త పువ్వు తెల్లగా పొడవుగా ఉంటుంది. ఈ రోజుల్లో చాలామందికి, ముఖ్యంగా పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ జాబ్స్ చేసేవాళ్లకి, బిజినెస్ చేసేవాళ్లకి వర్క్ ప్రెషర్ చాలా ఎక్కువగా ఉంటుంది. టార్గెట్లు, డెడ్లైన్సు అంటూ ఎప్పుడూ టెన్షన్, స్ట్రెస్సు ఎక్కువైపోయి రాత్రిలు సరిగ్గా నిద్ర కూడా పట్టదు. దీనివల్ల మానసిక ప్రశాంతత అంటే మెంటల్ పీస్ అనేది అస్సలుండదు. అలాంటి వాళ్ళందరూ ఈ బుధాష్టమి రోజున శివుడికి ఉమ్మెత్త పువ్వులతో పూజ చేయండి. ఆ శివయ్య దయవల్ల మీ మనసులో ఉన్న ఒత్తిడి, స్ట్రెస్సు మొత్తం మాయమైపోతుంది. మైండ్ చాలా ప్రశాంతంగా, కూల్గా తయారవుతుంది. మూడవది, ఉమ్మెత్త ఆకులతో శివుడికి పూజ చెయ్యాలి. ఉమ్మెత్త పువ్వులతో పూజ చేస్తే మనసుకు ప్రశాంతత వస్తుంది. అదే ఉమ్మెత్త ఆకులతో పూజ చేస్తే మన శరీరానికి ఉన్న రోగాలు పోతాయి. చాలా కాలంగా మందులు వాడుతున్నా తగ్గని అనారోగ్య సమస్యలు అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్లు ఈ రోజున ఉమ్మెత్త ఆకులతో శివయ్యకు పూజ చేస్తే వాళ్ల ఆరోగ్యం నెమ్మదిగా కుదుటపడుతుంది. దీర్ఘకాలిక రోగాల నుండి ఉపశమనం లభిస్తుంది. నాలుగవది, మారేడు దళాలతో శివుడికి పూజ చెయ్యాలి. మారేడు దళాలు అంటే శివుడికి ఎంత ఇష్టమో మనందరికీ తెలుసు. అయితే ఈ రోజున ఒక చిన్న రూల్ పాటించాలి. డబ్బు సమస్యలతో బాధపడేవాళ్లు, అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్లు, అప్పులు ఎక్కువైపోయినవాళ్లు, ఖర్చులు విపరీతంగా పెరిగిపోయి సంపాదన సరిపోని వాళ్ళు ఈ రోజున శివుడికి మారేడు దళాలను సరి సంఖ్యలో అంటే ఈవెన్ నంబర్స్లో సమర్పించాలి. ఉదాహరణకు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండు ఇలా మీకు ఎన్ని వీలైతే అన్ని మారేడు దళాలను లెక్కపెట్టి శివలింగం మీద పెట్టి పూజ చెయ్యాలి. ఇలా చేయడం వల్ల మీ ఖర్చులు అదుపులోకి వస్తాయి, డబ్బు నిలబడుతుంది, కొత్తగా డబ్బు సంపాదించే మార్గాలు అంటే న్యూ ఇన్కమ్ సోర్సెస్ కూడా మీకు తెలుస్తాయి. ఇక మూడవదిగా ఈరోజు సాయంత్రం అందరూ తప్పకుండా చేయాల్సిన ఇంకొక ముఖ్యమైన పని ఉంది. మనకు జ్యోతిష్యం ప్రకారం మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలుంటాయి. మనం పుట్టినప్పుడు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే అదే మన జన్మ నక్షత్రం అవుతుంది. మన జీవితంలో జరిగే మంచి చెడు అన్నీ ఈ నక్షత్రాల మీదే ఆధారపడి ఉంటాయి. ఒక్కోసారి మన నక్షత్రం బాగా లేకపోతే మనకు కష్టాలు వస్తాయి. దీనినే నక్షత్ర దోషం అంటారు. ఇలా ఇరవై ఏడు నక్షత్రాలలో ఏ నక్షత్రం వల్ల దోషమున్నా సరి ఆ దోషం మొత్తం పోవడానికి ఈ బుధాష్టమి రోజున ఒక అద్భుతమైన దీపారాధన చెయ్యాలి. దీనినే ఇరవై ఏడు నక్షత్ర దీపాలు అంటారు. దీనికోసం మీరు పెద్దగా కష్టపడక్కర్లేదు. మీ ఇంట్లోనే దేవుడి గదిలో ఒక పెద్ద పళ్ళెం అంటే ప్లేట్ తీసుకోండి. అందులో ఇరవై ఏడు చిన్న చిన్న మట్టి ప్రమిదలను అందంగా పేర్చండి. ఆ ఇరవై ఏడు ప్రమిదలలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె వేయండి. ప్రతి ప్రమిదలో రెండు లేదా మూడు ఒత్తులు వేసి అన్ని దీపాలను వెలిగించండి. ఈ ఇరవై ఏడు దీపాలు ఇరవై ఏడు నక్షత్రాలకు గుర్తు. ఇలా ఒకేసారి ఇరవై ఏడు దీపాలను వెలిగించడం వల్ల ఇరవై ఏడు నక్షత్రాల దేవతలను ఒకేసారి పూజించినట్టు అవుతుంది. దీనివల్ల మీ జాతకంలో ఎలాంటి నక్షత్రదోషమున్నా సరే అది పూర్తిగా తొలగిపోయి మీ లైఫ్ చాలా సాఫీగా ముందుకు వెళ్తుంది. ఇప్పటివరకు మనం గురుపూజ, శివపూజ, నక్షత్ర దీపాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు అసలైన అత్యంత ముఖ్యమైన రెండు పరిహారాల గురించి తెలుసుకుందాం. ఇవి ప్రత్యేకంగా మన శత్రువుల బాధలు, బ్లాక్ మ్యాజిక్, నెగటివ్ ఎనర్జీ, దిష్టిదోషం వంటి భయంకరమైన సమస్యలను పోగొట్టడం కోసం ఈ కాలాష్టమి రోజున తప్పకుండా చేయాల్సినవి. చాలామంది ఈ సమస్యలతో బయటకు చెప్పుకోలేక లోలోపల ఏడుస్తూ ఉంటారు. మాకు అన్నీ ఉన్నాయి, కాని ఇంట్లో ప్రశాంతత లేదు. ఏ పని మొదలుపెట్టినా చివరి నిమిషంలో ఆగిపోతోంది. ఎప్పుడు ఏదో ఒక అనారోగ్యం, హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నాం అని బాధపడేవాళ్లందరూ ఈ రెండు దీపాలలో ఏ ఒక్క దీపం వెలిగించినా చాలు, మీకు అద్భుతమైన రిజల్ట్ కనిపిస్తుంది. మొదటిది మిరియాల దీపం. దీనికి బ్లాక్ మ్యాజిక్ను కూడా కట్ చేసే అంత పవరుంది. పేరులోనే ఉంది కదా, ఈ దీపం వెలిగించడానికి మనకు నల్ల మిరియాలు కావాలి. నల్ల మిరియాలు చాలా ఘాటుగా కారంగా ఉంటాయి. వాటికి ఉన్న ఆ ఘాటు చెడు శక్తులను తరిమికొట్టే శక్తినిస్తుంది. ఈ దీపాన్ని ఎలా తయారు చేయాలంటే, ముందుగా ఒక కొత్త తెల్లటి బట్టముక్కను తీసుకోండి. వాడిన బట్ట పనికిరాదు, కొత్తదే వాడాలి. ఆ తెల్లటి బట్టలో సరిగ్గా ఇరవై ఏడు నల్ల మిరియాలను లెక్కపట్టి వెయ్యండి. ఇరవై ఏడు ఎందుకు అంటే ఇరవై ఏడు నక్షత్రాలకు గుర్తుగా. ఆ ఇరవై ఏడు మిరియాలను ఆ బట్టలో వేసి ఒక చిన్న మూటలాగా గట్టిగా కట్టండి. ఇప్పుడు ఈ మూటను బుధాష్టమి రోజు ఉదయం నుండి మధ్యాహ్నం వరకు నువ్వుల నూనెలో బాగా నానబెట్టాలి. మూట మొత్తం నూనెను బాగా పీల్చుకోవాలి. సాయంత్రం ఆరు గంటల తర్వాత మీ దగ్గర్లో ఉన్న కాళభైరవస్వామి గుడికి లేదా కనీసం శివాలయానికైనా వెళ్ళాలి. అక్కడ ఒక మట్టి ప్రమిదను తీసుకొని అందులో నువ్వుల నూనె పొయ్యాలి. ఇప్పుడు మనం ఉదయం నుండి నూనెలో నానపెట్టిన ఆ ఇరవై ఏడు మిరియాల మూట ఉంది కదా, ఆ మూటనే ఒక ఒత్తిలాగా చేసి ఆ ప్రమిదలో వేసి కాళభైరవస్వామిని తలుచుకుని దీపం వెలిగించాలి. స్వామీ, మాకు తెలిసినా తెలియకపోయినా మామీద ఏమైనా చెడు ప్రయోగాలు ఉంటే, శత్రువుల బాధలు ఉంటే, దిష్టిదోషాలుంటే వాటన్నిటినీ ఈ మిరియాల దీపంతో పాటు కాల్చి బూడిద చేసే తండ్రి అని మనసులో బలంగా దండం పెట్టుకోవాలి. ఒకవేళ మీకు దగ్గర్లో గుడికి వెళ్లే అవకాశం లేకపోతే అలాంటి వాళ్లు మీ ఇంట్లోనే ఈ దీపం వెలిగించవచ్చు. అయితే ఇంట్లో వెలిగించేటప్పుడు ఈ దీపాన్ని మీ ఇంటి హాల్లో కానీ లేదా ఇంటి బయట కానీ పడమర దిక్కువైపు చూసేలా పెట్టి వెలిగించాలి. పడమర దిక్కు శనిదేవుడికి, కాలభైరవస్వామికి సంబంధించిన దిక్కు కాబట్టి ఆ దిక్కున పెడితే ఫలితముంటుంది. ఈ దీపం వెలిగించడం వల్ల ఎంతటి భయంకరమైన బ్లాక్ మ్యాజిక్ అయినా, నెగటివ్ ఎనర్జీ అయినా సరే ఆ మిరియాలు కాలుతున్నప్పుడు వచ్చే ఘాటుకు మొత్తం నశించిపోతుంది. ఆ దీపం కొండెక్కాక అంటే ఆరిపోయిన తర్వాత ఆ మిగిలిన మిరియాల మూటను తీసుకువెళ్లి ఎవ్వరూ కాలు తొక్కని చోట ఏదైనా చెట్టు మొదట్లో వేసేయాలి. అంతే. ఇక రెండవది చాలా చాలా శక్తివంతమైనది గుమ్మడికాయ దీపం. దీనిని కూష్మాండ దీపం అని కూడా అంటారు. ఇది మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని, దిష్టిదోషాన్ని పూర్తిగా తీసేస్తుంది. అంతేకాదు, ఇది మనకు జనాకర్షణ అంటే పబ్లిక్ అట్రాక్షన్ కూడా పెంచుతుంది. అంటే ఈ దీపం వెలిగిస్తే మనల్ని చూసిన వాళ్ళందరికీ మనం మంచివాళ్లలా కనిపిస్తాం. మన మాట అంటే అందరికీ ఒక విలువ ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారం అంటే బిజినెస్ చేసేవాళ్లకి ఇది ఒక వరం లాంటిది. ఈ దీపాన్ని వాళ్ల షాపు ముందు లేదా ఆఫీస్ ముందు వెలిగిస్తే కస్టమర్లు బాగా వస్తారు, బిజినెస్ డబుల్ అవుతుంది. అలాగే ఆఫీస్లో పనిచేసేవాళ్లు దీన్ని వెలిగిస్తే పై ఆఫీసర్ల దయ మన మీద ఉండి త్వరగా ప్రమోషన్లు వస్తాయి. ఇంట్లో వెలిగిస్తే కుటుంబ గొడవలు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు అన్నీ పోయి అందరూ సంతోషంగా ఉంటారు. ఈ గుమ్మడికాయ దీపాన్ని ఎలా వెలిగించాలంటే దీనికి ఒక పద్ధతి ఉంది, జాగ్రత్తగా వినండి. ముందుగా ఒక మంచి బూడిద గుమ్మడికాయను తీసుకోండి. దాన్ని కరెక్ట్గా మధ్యలో రెండు భాగాలుగా కట్ చెయ్యాలి. ఇప్పుడు ఆ రెండు ముక్కల లోపల ఉన్న గింజలు, గుజ్జు మొత్తం స్పూనుతో తీసేయాలి. గింజలు అంటే భవిష్యత్తులో మళ్లీ రాబోయే సమస్యలు. అందుకే ఒక్క గింజ కూడా లేకుండా మొత్తం క్లీన్ చెయ్యాలి. ఆ రెండు గుమ్మడికాయ ముక్కలను శుభ్రంగా కడిగి వాటికి బయట లోపల కూడా పసుపు రాసి ఆ పైన కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఈ రెండు మనకు రెండు దీపం ప్రమిదరులాగా తయారయ్యాయి. ఇప్పుడు ఈ రెండిట్లో నిండా నువ్వుల నూనె పొయ్యాలి. ఆ నూనెలో కొన్ని నల్ల నువ్వులు కూడా వెయ్యాలి. తర్వాత రెండు ఒత్తులను వేసి దీపం వెలిగించడానికి రెడీగా పెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఒక చాలా చాలా ముఖ్యమైన నియమం అంటే రూలుంది. ఈ గుమ్మడికాయ దీపాలను ఎట్టి పరిస్థితుల్లోనూ నేలుగా నేలమీద పెట్టకూడదు. అలా పెడితే అస్సలు ఫలితం రాదు. మరి ఎలా పెట్టాలి అంటే, మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ గుమ్మానికి కుడివైపు ఒకటి, ఎడమవైపు ఒకటి పెట్టాలి. దానికోసం ముందుగా గుమ్మానికి రెండు వైపులా రెండు పెద్ద ప్లేట్లు లేదా విస్తరాకులైనా పర్వాలేదు పెట్టాలి. ఆ రెండు ప్లేట్లలో నిండా రాళ్ల ఉప్పు పొయ్యాలి. సన్న ఉప్పు కాదు, దొడ్డు ఉప్పు వాడాలి. రాళ్ల ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీని లాగేసే అద్భుతమైన శక్తి ఉంటుంది. ఆ రాళ్ల ఉప్పు పోసిన తర్వాత ఆ ఉప్పులో కొన్ని నల్ల నువ్వులు, కొన్ని నవధాన్యాలు కూడా వెయ్యాలి. నల్ల నువ్వులు శనిదేవుడికి, నవధాన్యాలు తొమ్మిది గ్రహాలకు గుర్తు. ఇప్పుడు ఈ ఉప్పు పోసిన ప్లేట్ల మీద మనం రెడీ చేసుకున్న ఆ రెండు గుమ్మడికాయ దీపాలను పెట్టి అప్పుడు దీపాలను వెలిగించాలి. ఇప్పుడు చూడండి, ఇది ఎంత పవర్ఫుల్ రెమెడియో. కింద ఉన్న ఉప్పు, నవధాన్యాలు మన గ్రహదోషాలను, నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటాయి. పైన ఉన్న గుమ్మడికాయ మనమీద ఉన్న దిష్టిని, చెడు ప్రభావాన్ని లాగేసుకుంటుంది. అందులో మనం వెలిగించిన దీపం ఆ లాగేసుకున్న చెడు మొత్తాన్ని అగ్నిలో కాల్చి బూడిద చేసేస్తుంది. ఇది ఒక కంప్లీట్ స్పిరిచువల్ క్లీనింగ్ ప్రాసెస్. మీ బిజినెస్ ప్లేస్లో లేదా ఆఫీస్ బయట కూడా ఇదే పద్ధతిలో గుమ్మానికి రెండు వైపులా ఈ దీపాలు వెలిగించవచ్చు. చూశారు కదా, ఈ కార్తీక మాసంలో వచ్చే బుధాష్టమి, కాలాష్టమి ఎంత పవర్ఫుల్లో. ఈ రోజున మీరు పైన చెప్పుకున్న మిరియాల దీపమైనా వెలిగించవచ్చు, లేదా గుమ్మడికాయ దీపమైనా వెలిగించవచ్చు. రెండిట్లో ఏది చేసినా అద్భుతమైన ఫలితం ఉంటుంది. మాకు.